Congress పార్టీలోకి చేరికల వెల్లువ తలెత్తింది. అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో ప్రతిరోజు చేరికలు ముమ్మరంగా జరుగుతున్నాయి. పట్టణంలోని ప్రజాసేవా భవన్ క్యాంపు కార్యాలయంకి తరలివస్తున్న ప్రజలు, అభిమానులతో సందడి వాతావరణంగా మారుతోంది. పట్టణంలోని వివిధ వార్డుల నుంచి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్లోకి చేరగా వారందరికీ కంది శ్రీనివాసరెడ్డి కండువల కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. రానున్న పార్లమెంటుతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ విజయం సాధించేందుకు అందరూ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. పట్టణంలోని వార్డు నంబర్ 42 రిక్షా కాలనీ వాసులు ఎంఏ ఖయ్యం ఆధ్వర్యంలో కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అలాగే వార్డు నెంబర్ 7 కేఆర్కే కాలనీ నుంచి స్థానిక కౌన్సిలర్ ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ ప్రధాన కార్యదర్శి వాగ్మరి రాజ్, ఎండి ముస్తాక్, మన్సూర్, జావీద్, అన్వర్ హస్తం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు కేఎస్ఆర్. అలాగే వార్డు నెంబర్ 46 బ్రాహ్మణవాడ బీఆర్ఎస్ వార్డు అధ్యక్షులు జోగు సంతోష్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అనంతరం జిల్లాలోని బేలా, జైనథ్ మండలాల నుంచి ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున ప్రజాభవన్కు తరలివచ్చారు. బేల మండలం టాక్లీ, జైనథ్ మండలం జామిని గ్రామస్తులు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వారందరికీ కండువలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు కంది శ్రీనివాసరెడ్డి. ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త క్షేత్రస్థాయిలో పర్యటించి ముమ్మర ప్రచారం చేయాలని, ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జీలు ఆ బాధ్యతలు భుజానికేసుకోవాలని కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. పార్టీ 6 గ్యారంటీలు ప్రజల్లోకి తీసుకువెళ్లి అవగాహన కల్పించాలన్నారు. కాంగ్రెస్ పార్టీకే ఓటు వేసేలా ఓటర్లను చైతన్యపరచాలని చెప్పారు కేఎస్ఆర్. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీ తీసుకురావాలని చాలా మంది స్థానిక ప్రజాప్రతినిధులు చేరటానికి సిద్ధంగా ఉన్నారని, వారందరినీ సాదరంగా ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. రానున్న పార్లమెంటుతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించేందుకు అందరూ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని సూచించారు కంది శ్రీనివాసరెడ్డి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా లోక్సభ పరిధిలోని ఆసిఫాబాద్ జిల్లాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలో రానున్నారని, నాయకులు, కార్యకర్తలు ఈ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే మే 5న ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్మల్ జిల్లా పర్యటన ఉండే అవకాశం ఉందని, అతి త్వరలోనే షెడ్యూల్ కూడా రావచ్చని, ఈ సభను కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని ఆయన శ్రేణులకు దిశానిర్దేశం చేశారు.
गवर्नमेंट कांग्रेस की है और वो थोड़ा सोच समझ के अपना गांव डेवलप होना बोल के आज कांग्रेस में ज्वाइन हो रहे। तो इसीलिए मैं गांव वालों को एक वादा करता हूँ कि आपके गांव को इससे पहले भी कांग्रेस, पूरा कांग्रेस था, वैसे भी कांग्रेस होना है और अपने गांव को डेवलप बनाना है। तो हम सब मिलके अपन कांग्रेस को जिताएंगे, ज्यादा से ज्यादा मैंडेट वोट देकर हम अपने गांव बेला मंडल को डेवलप करना बोल के मैं हमारे कंदी श्रीनिवास रेड्डी से विनती करता हूँ और मेरे दो बात समाप्त करता हूँ। जय कांग्रेस, जय कांग्रेस।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు బేల మండలంలోని టాక్లీ గ్రామం నుండి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ మరియు బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అసమ్మతి ఉన్న నాయకులందరూ ఈరోజు ముక్కుమ్మడిగా కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చేరినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు బేల మండలంలో ఇంతకుముందు టాక్లీ గ్రామంలో ఎలాగైతే ఉండనో కాంగ్రెస్ పార్టీని అలాగే ముందుకు తీసుకుపోతామని ఈ యువకులందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఆనాడు తెలుగు టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కంటే వెనుక ఉంది కాబట్టి ఈరోజు ఎలాగైనా కానీ బీజేపీ ఆ పార్టీల కంటే ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీను ముందుంచి గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు బేల మండలంలోని టాక్లీ గ్రామానికి చెందిన యువకులు కంది సీనన్న గారి ఆధ్వర్యంలో జైలు కావడం జరిగింది. అయితే నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు టాక్లీ గ్రామ యువకుల్ని మరి అత్యధికంగా మెజార్టీ తెచ్చి సీనన్న గారికి మంచి పేరు తెద్దామని నా ఒకటి ఆలోచన. ముఖ్యంగా బేల మండలం నుండి 12,000 పైన ఓట్లు తెచ్చి సీనన్న గారికి మంచి పేరు తెద్దామని నేను ఒకటే కోరుతున్నా. అదేవిధంగా మరి మనము బేల మండలంలోని అత్యధికంగా ఓట్లు తెచ్చి మరి సీనన్న దగ్గర నుండి మరి అత్యధికంగా ఫండ్ కూడా బేల మండలంలోని పెట్టేటట్టు చూడాలని నేను కోరుతున్నాను. మరి అదేవిధంగా అన్న మేము ఒకటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మరి అత్యధికంగా మేము ఓట్లు తెస్తాం, కానీ మీరు కూడా అత్యధికంగా బేల మండలానికి, మరి ఎందుకంటే ట్రైబల్ ఏరియా కాబట్టి మీరు కూడా పర్టికులర్గా బేల మండలం పైన దృష్టి పెట్టి మరి అత్యధికంగా ఫండ్ మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం.
జై టాక్లీ, జై టాక్లీ, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ నాయకత్వం!
సుల్తానా, ఇర్ఫానా వారందరూ కూడా సోదరుడు కంది ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్! జై గుర్తుకే! చేతి గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మల్లుభట్టి విక్రమ్ గారి నాయకత్వం! కోమటి వెంకటరెడ్డి గారి నాయకత్వం! మల్లికార్జున గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం!
శ్రీలంక గారి నాయకత్వంలో చేరుతున్న శుభ సందర్భంగా
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇప్పుడు అందరూ కలిసి
చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! జై కాంగ్రెస్!
కయ్యమామ కయ్యమామ అందరూ కలిసి గ్రూప్ ఫోటో.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇక్కడ అమ్మ, ఇక్కడ.
కౌశిక్ గారు, గుడ్ జాబ్. అటు చూడండి. వెంకన్న గారు కూడా ఇవన్నీ చెప్పండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి ward number 42, ward number 7 rickshaw colony నుంచి, కేఆర్కే కాలనీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అందరు కూడా, జోగు సంతోష్ గారు సీనియర్ నాయకులు, అందరూ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలికి, గట్టిగా చప్పట్లతో స్వాగతం పలికి వారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరుని అన్ని వర్గాలను కూడా కలుపుకుపోయేటువంటి ఒక శక్తిగా తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఇప్పుడు భారతదేశంలో కూడా, ఇండియాలో కూడా ఇండియా కూటమి అప్రహితంగా ఇప్పుడు పోలింగ్ జరిగినటువంటి 200 పార్లమెంటు స్థానాల్లో అత్యధిక స్థానాలు ఇండియా కూటమికి రాబోతున్నాయని అన్ని సర్వేలు సూచిస్తా ఉన్నాయి. ఇది ఒక ప్రారంభం మాత్రమే. నరేంద్ర మోడీ గారిని కూకటి వేళ్లతో సహా తగిలించి వేద్దామని ప్రజలు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఈ రోజు చూస్తా ఉంటే బీజేపీ నాయకులు రిజర్వేషన్లని రద్దు చేస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చేసే ప్రకటనలు వింటేనే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు ఉన్నటువంటి రిజర్వేషన్లను రద్దు చేస్తే కనుక బీజేపీ పార్టీ మీరు అర్థం చేసుకుని మీరు వేసేటువంటి ఓటు మన రిజర్వేషన్లకి రద్దు చేసే విధంగా ఉపయోగపడకుండా చూడాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది. ఈ రోజు పెద్ద పెద్ద బీజేపీ నాయకులు వచ్చి చెప్తా ఉన్నారట, మేము రిజర్వేషన్లు రద్దు చేస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తామని. ఇప్పుడు చారిత్రాత్మక అవసరం, మనమందరం కూడా మన కష్టపడి నిర్మించినటువంటి ఈ భారతదేశాన్ని, ఇండియాను మనమందరం కాపాడుకునేటువంటి బాధ్యత మన మీద ఉన్నది. రిజర్వేషన్లు రద్దు కాకుండా బడుగు బలహీన వర్గాలకు మేలు జరిగే విధంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మీరు గనక ఈసారి వచ్చేటువంటి లోక్సభ ఎన్నికలు భారతదేశ చరిత్రని మార్చే ఎన్నికలు. దయచేసి బీజేపీ అధికార మదంకు, కండ కావరంకు, బీజేపీ యొక్క డబ్బు బలానికి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు బీజేపీకి జరుగుతున్నటువంటి పోరాటం, నరేంద్ర మోడీ గారిని ప్రజలందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తా ఉన్నది. ఒక్కసారి ఆలోచన చేయండి. అట్లనే మన ఆదిలాబాద్ ప్రాంతంలో ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ఆత్రం సుగుణక్క గారిని భారీ మెజార్టీతో మన ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్నా, తెలంగాణలో రేవంత్ రెడ్డి అన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ప్రియతమ నాయకుడు రేవంత్ అన్న యొక్క పూర్తిగా ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ వచ్చే ఇంకొక 5 సంవత్సరాలు కూడా మొత్తం 10 సంవత్సరాలు మనం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉండాలన్నా, పేదలకు సంక్షేమ పథకాలు అందాలన్నా దయచేసి ఆత్రం సుగుణక్కని ఖచ్చితంగా మనమందరం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు జాయిన్ అయినటువంటి మిత్రుల్ని, సోదరుల్ని కూడా అడుగుతా ఉన్నా, ఈ రోజు వార్డు ఇన్ఛార్జీల్ని కూడా మేము డిక్లేర్ చేయడం జరిగింది. వార్డు ఇన్ఛార్జీల్ని కూడా ఒక్కొక్క దాదాపు ఒక 6 నుంచి 7 లేదా 7గురికి కలిపి ఒక 4 వార్డులని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అనుభవజ్ఞులే, అందరినీ కూడా మనం అకామిడేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, అందరినీ కూడా వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీ మీ వార్డులల్లో ఇంకోటి దయచేసి గుర్తుపెట్టుకోండి, రేపు మీరు కౌన్సిలర్లు కావాలన్నా, రేపు మీరు ఎంపీటీసీలు కావాలన్నా, మీరు జెడ్పీటీసీలు కావాలన్నా, మీరు మండలాధ్యక్షులు కావాలన్నా, మీరు సర్పంచులు కావాలన్నా, ఏది కావాలన్నా ఈ లోక్సభలో వచ్చేటువంటి మెజారిటీయే గీటురాయి. దయచేసి పర్ఫార్మెన్స్ అనేది ఈ లోక్సభ ఎలక్షన్లతోనే తెలుస్తూ ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా మీరు సమయం వృధా చేయకుండా మీ మీ వార్డులలో ఈరోజు తిరగాల్సిందిగా, మీ వార్డులలో ఇంటింటి ప్రచారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ ఈ వారం రోజుల లోపల ఆసిఫాబాద్ లో మన రేవంత్ రెడ్డి అన్న సభ జరగబోతా ఉన్నది. అలాగే మన నిర్మల్లో కూడా మన రేవంత్ అన్న సభ జరగబోతా ఉన్నది. కాబట్టి ఆదిలాబాద్ లో మొత్తం పార్లమెంట్ పరిధిలో ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అద్భుతమైనటువంటి మెజారిటీని తీసుకొచ్చేటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సీతక్క గారు అట్లే మన ఆదిలాబాద్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరందరూ కూడా ఒక్కటే చెప్తా ఉన్నాం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కానీ, ఆ 5 లక్షల రూపాయలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టించేటువంటి ప్లానింగ్ కానీ, ఇవన్నిటి పథకాలు కొనసాగాలంటే మన కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీ గెలిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులు పెద్దలు ఉన్నారు, అందరూ కూడా అనుభవజ్ఞులు ఉన్నారు, రాజకీయాలలో 20 నుంచి 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సలహాలు తీసుకొని కాంగ్రెస్ పార్టీని ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త కూడా కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే ఇక్కడ నుంచి వార్డ్ ఇన్ఛార్జీలు ఫోటోలు తీసి పంపిస్తారు, మీ మీ వార్డులలో సరిగా ప్రచారం జరుగుతున్నారా లేదని. కాబట్టి వార్డ్ ఇన్ఛార్జీలు మీ పైన మీరు ప్రచారం చేస్తున్నారా లేదా, లేదంటే ఇక్కడనే జస్ట్ ఒక 4 ఫోటోలు తీసేసి మీరు యాక్షన్ చేస్తున్నారని కూడా ఇక్కడ అంతా కూడా కరెక్ట్ రిపోర్టింగ్ ఒక స్ట్రక్చర్ ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగింది. దయచేసి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరికి మనవి, అందరూ కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కి కదలాలా. ఇప్పుడు మనం అందరినీ కూడా కలుపుకపోయి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ వార్డ్ ఇన్ఛార్జీలు కూడా కోఆర్డినేషన్ చేయడం జరిగింది. వాటన్నింటి కూడా మీ మీ వార్డులకు ప్రకటిస్తారు. ఈ లిస్ట్ అంతా కూడా తయారైంది. మొత్తం 49 వార్డులకి ఇన్ఛార్జీలు తయారైంది. అక్కడ ఉన్నటువంటి మెయిన్ మన నాయకులతో ఇన్ఛార్జీలు కోఆర్డినేషన్ చేసుకుంటారు. ఈ ఇన్ఛార్జీలు త్వరలో మీ మీ వార్డులలో నాకు తెలిసింది రేపు ఉదయం నుంచి పర్యటిస్తారు. కాబట్టి మీరందరూ కూడా మంచిగా ప్రచారం చేయాలని కోరుతా ఉన్నాము. అలాగే కొంతమంది చాలా మంది డిఫీటెడ్ కౌన్సిలర్లు, చాలా మంది డిఫీటెడ్ ఎంపీటీసీస్, చాలా మంది మంచి పేరున్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం పలికి మనం కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ తర్వాత ఈ జాయినింగ్స్ కి కోఆర్డినేట్ చేసినటువంటి మా కయ్యూం మామ గారు కానీ, మా ఆనంద్ గారు, కౌన్సిలర్ ఆనంద్ గారు కానీ, ఆ తర్వాత మన నగేష్ గారు కానీ, ఆవుల వెంకన్న గారు కానీ, మా కౌన్సిలర్ ఆవుల వెంకన్న గారు, వాళ్ళందరికీ గట్టిగా, మళ్ళీ కళాల సీనన్న గారు కానీ అందరికీ గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.